వీడేంట్రా బాబు పసుపు ఎలిమెంట్ అయితే ఒక్క చేతినైతే పైకైతే ఇసిరేసి మళ్ళీ అదే ఎలిమెంట్ అయితే రెండు చేతులతోనైతే పట్టేసి రఘువరన్ బీటెక్ లాగైతే ఆ ఎలిమెంట్ అయితే తలకైతే పెట్టేసి హాకింగ్ అయితే కుడి చేతినైతే పైకైతే ఇసిరేసి మళ్ళీ ఎడం చేతినైతే హాకింగ్ అయితే పట్టేసి అదే హాకింగ్ అయితే ఎడం చేతి నుంచి అయితే కుడి చేతికైతే ఇసిరేసి అరవింద్ సమేతలో ఎన్టీఆర్ కత్తి తొడకెలా పాముతాడో ఆ ఒక్క సెకండ్ నేను హీరోని అనుకుని హాకింగ్ అయితే తొడకైతే పామేసాను. కర్ర నరకాలంటే హాకింగ్ షార్ప్ గా పదును ఉండాలి కదా. అక్కడ రాడ్లు కట్ చేసే మిషన్ అయితే ఉంది. బ్లేడ్ అయితే గిర్రా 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 తిరగతుంది. ఆ బ్లేడ్ కి అయితే నేనైతే హాకింగ్ అయితే పెట్టానా, అగ్గి అగ్గే వచ్చినట్టయితే హాకింగ్ అయితే షార్ప్ గా పదునయ్యింది. ఆ హాకింగ్ అయితే పట్టుకున్నా అక్కడ కనబడుతుంది బ్రౌన్ కలర్ గ్లాసు. ఆ గ్లాస్ నుంచి అయితే ఇంచి గ్యాప్ లోపు అయితే కర్ర అయితే ఉంది. ఇంచి ఉండకూడదు, ఎనిమిది ఇంచులు ఉండాలా అన్నారు. ఆ యాకింగ్ అయితే పట్టుకొని ఆ కర్రకైతే ఏటుకు ఏటు ఏటుకు ఏటు కింద మీద అయితే వేసానా. హాకింగ్ అయితే పక్కనైతే పెట్టేసి నా రెండు చేతులు ఉండే పవర్ అయితే చూపించి ఆ కర్ర మొక్క అయితే ఇరిసేసి ఆ కర్ర మొక్క అయితే రూమ్ లోపుకైతే ఇసిరేసానా. ఇలాగే పది నుంచి పదిహేను కర్రలు అయితే హాకింగ్ తోనైతే నరికానా. ఇప్పుడు ఆ గ్లాస్ కి ఎటువంటి ఇబ్బంది లేదు. నమస్తే అన్నో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నో.